చంద్రగిరి నియోజకవర్గాన్ని రెడ్ చంద్రగిరిగా మార్చారని నరసాపురం ఎంపీ ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామకృష్ణంరాజు ఆరోపించారు. మంగళవారం ఆయన శ్రీవారి దర్శనార్థం తిరుపతికి చేరుకున్నారు. ఈ సందర్భంగా చంద్రగిరి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులవర్తి నాని స్వగృహంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎంపీ రఘురామకృష్ణంరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ పులవర్తి నాని చంద్రబాబు సొంత నియోజకవర్గం అప్పగించారంటే ఆయన గొప్పతనం అర్థం చేసుకోవచ్చని అన్నారు. కుప్పం ప్రజలు ఎలాంటి మెజార్టీతో చంద్రబాబును గెలిపించుకుంటున్నారో అదే ఆదరణతో నానిని కూడా గెలిపించుకోవాలని కోరారు. నాని విజయం తథ్యమని, అతిపెద్ద మెజార్టీతో తీసుకురావాలని అన్నారు. నాకు సీటు ఇచ్చి తలెత్తుకునేలా చేసింది చంద్రగిరి వాసి చంద్రబాబు అని ఆయనకి కృతజ్ఞతలు తెలిపారు. వారం క్రితం విజయవాడ బస్సు యాత్రలో ఓ బాలుడు విసిరిన రాయి ముఖ్యమంత్రిని స్వల్పంగా గాయపరిచి ఆ తర్వాత విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కంటికి తగిలిన ఆ దేవతా రాయి మాయమైందని ఎద్దేవా చేశారు. ఆ రాయితో హత్యా ప్రయత్నం చేశారని, సానుభూతి నాటకం రక్తి కట్టించారని అన్నారు. ఏ కన్నుకు గాయమైందో కూడా తెలియకుండా రోజుకు ఒక్కో కంటికి ఎమ్మెల్యే కట్టుకొట్టుకుంటున్నారని అన్నారు. చిన్న గీతకు జరిగిన శస్త్రచికిత్సను మనం చూశామని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో దారుణమైన పరాభవాన్ని గ్రహించి బంధువుల శవాలు దొరక్కపోవడంతో సానుభూతి కోసం వెంపర్లాడుతున్నారని అన్నారు. కోడికత్తిలాగా ఈ డ్రామాను ఎవరూ నమ్మలేదని అన్నారు. గోదావరి జిల్లాలోని సీఎం పర్యటనకు బస్సులో 10 మంది కూడా రావడం లేదని అన్నారు. అతిపెద్ద విజయంతో ప్రజల కూటమికి బ్రహ్మరథం పట్టబోతున్నారని అన్నారు. రాయలసీమలోని మంచివాడు చెడ్డవాడు పుట్టాడని, తప్పు తెలుసుకున్న పశ్చాత్తాపంతో ఉన్నారని అన్నారు. రాయలసీమ వాసులకు కూడా పశ్చాత్తాపం కలగాలని, చంద్రబాబు పెద్ద మెజార్టీతో గెలవాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడానికి వచ్చానని చెప్పారు. CM Jagan land titling act తీసుకువచ్చారని, ఏ ఆస్తినైనా రెవెన్యూ అధికారులు మేనేజ్ చేసి భక్షించేస్తారని అన్నారు. ఓటు అనే ఆయుధంతో అడ్డుకోవాలని కోరారు. నాపై రాజద్రోహం కేసు పెట్టి ఆయనే కొట్టాలని చూశారని అన్నారు. పోలీసులతో చంపేయమని చెప్పారు. పోలీసులు భయపడి చచ్చేలా అరకాలపైన కొట్టి వదిలేశారని అన్నారు. పుట్టినరోజు నాడే చావు రోజు కూడా అని అనుభవించారని ఆవేదన వ్యక్తం చేశారు. నాకు సీఎం పైన వ్యక్తిగత కక్ష లేదు, ఎంపీని చంపేయమని చెప్పాడు అంటే రాష్ట్రానికి ఎంత అరిష్టం జరుగుతుందో అర్థం చేసుకోవాలని అన్నారు. అస్తవ్యస్తమైన వ్యవస్థ సరిచేయగల ఒకరు చంద్రబాబు అంటూ స్పష్టం చేశారు. చంద్రబాబు 75వ పుట్టినరోజు ఓ నిర్ణయం తీసుకున్నాడని చెప్పారు. రోజుకు 2 కాకుండా 3 మీటింగులు పెట్టాలని చెప్పారని అన్నారు. ఆ వయసులో ఎండను కూడా లెక్క చేయడం లేదని అన్నారు. ముసలోడని మాట్లాడుతున్నారు, ప్రజలకు అన్ని తెలుసునని అన్నారు. రాయలసీమ ప్రజలు జాగృతి చేయాలని చెప్పారు. గత 10 రోజులుగా నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు విపరీతమైన గాలి వీస్తోంది. కడపలో కూడా మార్పు కనిపిస్తోంది. షర్మిల వివేక హత్య గురించి స్పష్టంగా చెప్తున్నారని అన్నారు. సిఎస్ సెలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఆ పదవికి అనర్హుడు, ఫిర్యాదు చేసినా స్పందన లేదు. ఉద్యోగస్తుల సంఘం అధ్యక్షులను తీసేశారు, ఉపయోగమూ లేదు. 24 గంటల్లో ఒకరు ఇద్దరిని తప్పిస్తారని ఆశిస్తున్నారని చెప్పారు.
చూడవలసింది మంచితనం. దురదృష్టవశాత్తు కొందరు ధనాన్ని చూస్తున్నారు. నానిగారి మంచితనాన్ని చూసి మరి ఇక్కడ చంద్రగిరి ప్రజలు చంద్రబాబు నాయుడు గారి నాకు రాజకీయంగా మరి గత నెల రోజులుగా బీభత్సమైన ఒడిదుడుకులు వచ్చినప్పుడు మరి నన్ను ఎవడైతే నా సీట్ రాకుండా ప్రభావితం చేయగలిగాడో వాడిని వాడి అనుచరుల ముందు కూడా నన్ను తలెత్తుకునేలాగా చేసింది ఇదే చంద్రగిరి నివాసి ఒరిజినల్గా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అటువంటి మహానుభావుడు పుట్టిన ఈ నియోజకవర్గ బాధ్యతలన్నీ కూడా మరి నాని గారికి అప్పచెప్పారు అంటే మరి ఆయన ఎంత గొప్ప వ్యక్తి కాకపోతే మరి ఆయన సొంత ప్రదేశాన్ని నాని గారికి ఇస్తారు. సో నాని గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి మెజారిటీతో ఇన్నాళ్ళు కుప్పం ప్రజలు గెలిపించుకుంటున్నారు, మరి నాని గారిని కూడా చంద్రగిరి ప్రజలు అంతే ఆదరణతో, అంతకు మించిన ఆదరణ అంటే బాగోదు కాబట్టి నేను అంటలా, అంతే ఆదరణతో నాని గారిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ భగవంతుడి చల్లని దీవెనలతో నాని గారు అద్భుతమైన విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ దుర్మార్గుడి విషయానికి వెళ్ళిపోదాం. మనం చూసాం, ఒక వారం అయిందనుకుంటా, విజయవాడ అజిత్ సింగ్ నగర్లో మరి ఆయన అక్కడికి రావటం, అదే సమయానికి కరెంటు తీసేయటం, మరి ఎందుకనో ఎప్పుడూ నిటారుగా నుంచునే సెక్యూరిటీ కిందకి వంగుంటాం. మరి అప్పుడు మరీ నెలల బాలుడు కాదు కానీ ఒక 14 సంవత్సరాల బాలుడు ఒక రాయి విసిరాట, కంకర రాయి. మరి ఆ కంకర రాయి ముందుగా ప్రస్తుత ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో వెతికి మరి ఆ ముఖ్యమంత్రి గారిని లైట్గా గాయపరిచి, ఆ తర్వాత మరి అది సెంట్రల్ నియోజకవర్గం అనుకుంటా విజయవాడ, ఈ ఎమ్మెల్యే ఎక్కడున్నాడు అని చెప్పి ఎతికి మళ్ళీ ఎమ్మెల్యే కంట్లో, ఏ కంట్లో తగిలిందో ఎమ్మెల్యేకే తెలియదు ఇప్పటికీ కూడా, ఒకరోజు ఈ కన్నుకు ఒకరోజు ఈ కన్నుకు వేస్తున్నా అంట ఆయన. సో ఎమ్మెల్యే గారి కన్నుకు తగిలి ఆ రాయి, ఆ దేవతా రాయి మాయమైపోయింది లేకుండా. ఇప్పటికీ ఆ రాయి ఆచూకీ దొరకలా. హత్యా ప్రయత్నం చేశారు అని చెప్పి చెప్పారు.
ఎందుకంటే హత్యలు చేయటానికి బంధువులు ఎవరో దగ్గరలో లేరు, వెళ్ళిపోయారు. కాబట్టి ఈయన మీద మళ్ళీ హత్యా ప్రయత్నం ఏదైనా ఆపరేషన్ దుర్యోధన సినిమాలో లాగా స్పాట్లు చూసుకుని కొంచెం సీరియస్గా చేసుంటే బాగుండేది. మరి చిన్న ఘాటు, ఘాటు కూడా కాదు, గీత. ఆ గీతకి జరిగిన శస్త్రచికిత్స చూసాం. ఎంతమంది డాక్టర్లు, ఎంతమంది నర్సులు నవ్వుతూ ఫోటోలు దిగారు. ఆయన కూడా చిన్న పట్టీతో, అంటే ఆల్మోస్ట్ ట్రాన్స్పరెంట్గా ఉండే పట్టీతో బయటకు వచ్చారు. రోజు రోజుకి పట్టీ సైజు పెరుగుతుంది మనం చూసి. కంటికి ఎంత పెద్ద చికిత్స చేసినా కూడా 2 రోజుల్లో అసలు ఏమీ ఉంటలా, ఏదో డ్రాప్ చేసుకోమంటారు అంతే. కంటికి గాయమైన రోజంతా బాగానే ఉన్నాడు ఆయన. ఆ నెక్స్ట్ డే నుంచి ఎమ్మెల్యే గారు పెద్ద, అంటే ఎన్నికల్లో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ అతి దారుణమైన పరాజయానికి దగ్గరలో ఉంది కాబట్టి ఈ సానుభూతి డ్రామాలు ఆడుతున్నారు. ఎమ్మెల్యేకి ముందు తెలియదు అనుకుంటా ఈ సానుభూతి డ్రామా. నాకు టైట్గా ఉంది, ఆయన ఆడుతున్న డ్రామాలో నేను ఎందుకు పాలు పంచుకోకూడదని ఈయన కూడా ఆ డ్రామాలో భాగస్వామిగా యాక్ట్ చేస్తూ, ఏదో మనం సరదాగా చెప్పుకోవాలంటే నువ్వు ఎంత యాక్ట్ చేసినా నాగార్జున నీకు అవార్డు ఇవ్వడరా అని చెప్పినా కూడా వినకుండా ఈయన యాక్ట్ చేస్తున్నాడు ఎమ్మెల్యే గారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన నా మీద హత్యా ప్రయత్నం అని ఆయన చెప్పాలని చూశారు. కానీ ఇది కోడికత్తిలాగా ఎవరో నమ్మలా, ఇది వీగిపోయింది. మా గోదావరి జిల్లాకి గత 5 రోజులుగా ఆయన పర్యటిస్తున్నారు. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఒక్కడంటే ఒక్కడు లేడు. మా భీమవరం మీటింగ్కి 978 బస్సులు వచ్చినాయి బయటూరుల నుంచి. ఆ 978 బస్సుల్లో వచ్చిన వాళ్ళతో కలిపి 6 నుంచి 7 వేల మంది కన్నా ఆ మీటింగ్లో లేరు. అంటే బస్సులో బస్సు డ్రైవరు క్లీనర్నే తీస్తే బస్సుకి 10 మంది కూడా రాలా. అంటే బస్సులో 10 మంది వచ్చి ఉంటే మా భీమవరం కూడా ఒకడు కూడా వెళ్ళా అని అనుకోవాలి. అదే పరిస్థితి మా గోదావరి జిల్లాలో ఇప్పుడు విశాఖపట్నం, ఈ అనకాపల్లి, భీమిలి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ బస్సు ఒకటే వెళ్తుంది. ఎంతమందిని బతిమాలినా కూడా ఎవడూ రావట్లా. దీన్ని బట్టి స్పష్టంగా అర్థమైంది ఏంటంటే ఒక అతిపెద్ద విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి వారి కూటమికి, ఎందుకంటే నాయకత్వం చంద్రబాబు నాయుడు గారే. సో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు అంటానికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారి సమావేశాలకి ఒక్కడంటే, అంటే తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు అనుకోండి కొద్దిమంది, బట్ జనరల్గా ఈ పొలిటికల్ పరిభాషలో చూడాలంటే ఒక్కడంటే ఒక్కడు కూడా రాట్లా. సో కాబట్టి రాబోయే రోజుల్లో అప్రతిహత విజయం చంద్రబాబు నాయుడు గారికి కట్టబెడుతున్నారు. ఆ విజయంలో నాని గారిని ఇక్కడ చంద్రగిరి ప్రజలందరూ భాగంగా భాగస్వామిగా చేయాలి అనేది, ఎందుకంటే విజయం తథ్యం, ఆయన విజయం తథ్యం, ఈయనకి మెజారిటీ, అతిపెద్ద మెజారిటీతో నాని గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇక్కడి ప్రజలందరి మీద ఉంది. కాబట్టి మా కోస్తా ఆంధ్రాలో ఉన్న విజయం రాయలసీమలో కూడా, రాయలసీమ నివాసి, ఈ రాయలసీమలో ఒక మంచివాడు పుట్టాడు, ఒక దుర్మార్గుడు పుట్టాడు. దుర్మార్గుడిని గతంలో సీమవాసులు ఎన్నుకున్నారు. అతను ఎంత దుర్మార్గుడో ఇప్పుడు అందరికీ అర్థమైంది. కాబట్టి ఈసారి తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో ఉన్నారు ప్రజలు. మా కోస్తా జనాలకు వచ్చిన పశ్చాత్తాపం ఇక్కడ రాయలసీమ వాసులకు కూడా ఆ పశ్చాత్తాపం కలగాలి అని చెప్పి రేపు నేను యాక్చువల్గా నా గెలుపు గురించి కాదు, చంద్రబాబు నాయుడు గారు పెద్ద మెజారిటీతో ముఖ్యమంత్రి కావాలి అని వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నేను కళ్ళు మూసుకున్న వెంటనే అదే కోరాలి అని అనుకున్నా. నేను ఇప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో పాటు మా నాని గారు మంచి మెజారిటీతో నెగ్గాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఈ డ్రామాలు ప్రజలందరికీ అర్థమైపోయింది కాబట్టి ఇంకా గత 4 సంవత్సరాలుగా అతను చేస్తున్న డ్రామాలు, అతను అమ్ముతున్న లిక్కరు, ఎస్పెషల్గా ఇప్పుడు చెప్పుకోవాల్సింది మనం అందరం కూడా ప్రజలందరికీ తెలియజేయవలసింది, సరే 10 లక్షల కోట్లు అప్పు చేశాడు, 2 లక్షల కోట్లు పంచానంటున్నాడు. నిజంగా పంచారా లేదో తెలియదు. ఒకవేళ నిజంగా 2 లక్షల కోట్లు పంచారు అనుకున్నా కూడా కొత్తగా తీసుకొచ్చిన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవరికి కూడా వాళ్ళ ఆస్తి వాళ్ళ దగ్గర ఉంటుందన్న నమ్మకం లేదు. లిటిగేషన్ పెట్టి ఎవడైనా కూడా బలవంతుడైన వాడు జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు కూడా అవకాశం ఎందుకు ఇస్తాడో అతనే తీసుకుంటాడేమో తెలియదు. ఏ ప్రాపర్టీకైనా లిటిగేషన్ క్రియేట్ చేసి రెవెన్యూ ఆఫీసర్లను మేనేజ్ చేసి కోర్టులకు వెళ్ళటానికి లేదు, ఓన్లీ హైకోర్టుకి వెళ్ళాలి, మన జీవితకాలం సరిపోదు. సో కాబట్టి ఈ ప్రజల ఆస్తులకి రక్షకుడుగా ఉండవలసిన వాడు ప్రజల ఆస్తుల్ని భక్షించడానికి ఈ చేస్తున్న ఈ ప్రయత్నం అది ఆపాలి అంటే ప్రతి ఒక్కడూ కూడా ఆ ఓటు హక్కుని ఉపయోగించి ఓటు అనే ఆయుధంతోనే ఈ జగన్మోహన్ రెడ్డి అకృత్యాలకి కంటిన్యూస్గా స్క్రీన్ మూసేయడానికి అందరికీ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని దయచేసి ఈ దుర్మార్గుడికి, అతను ఎంత దుర్మార్గుడో ప్రత్యక్షంగా నాకు తెలుసు, నన్ను రాజద్రోహం కేసు పెట్టి తీసుకెళ్ళి ముందు అతనే కొట్టాలనుకున్నాడు నన్ను. నా కళ్ళ గంతలు కట్టి ఇంటికి తీసుకొచ్చేస్తే నేనే కొట్టేస్తానని చెప్తే ఆ పోలీస్ అధికారి, ఎందుకు సార్ నేను కొట్టి మీకు చూపిస్తాను కదా అని చెప్పి అదంతా ఆ వీడియోలో కూడా చూపెట్టడం జరిగింది. తర్వాత నాకు పోలీసు వారి ద్వారానే నాకు అందిన సమాచారం, ఫినిష్ ఆఫ్ అని చెప్పి చెప్పాడు చివరిలో, అంటే చంపేమని. చంపేమని చెప్తే ఒక ఎంపీని చంపేస్తే లేనిపోని కేసు ఆ పోలీసుల మీద పడుతుందని చెప్పి వాళ్ళు చంపటానికి భయపడి చచ్చేలా కొట్టి అంత అరికాల మీద వదిలేశారు. అప్పటికే నాకు 4 నెలలు అయింది హార్ట్ సర్జరీ అయ్యి, పోతాను అనుకున్నారు. వెంకటేశ్వర స్వామి దయతో, అది కూడా నా పుట్టినరోజు నాడు నేను అనుకున్నా ఒక స్టేజ్లో, ఒరే నీ పుట్టినరోజు నువ్వు చచ్చిన రోజు ఒకటే అయిందా, నేను బతికా, ఇప్పుడు వాడిని ఓడించడానికే నేను బతికా, వాడిని ఓడించే వరకు నిద్రాహారాలు, అఫ్కోర్స్ ఆహారం తినకపోతే ఇంత లావుగా ఉండవు అనుకోండి, బట్ జనరల్గా చెప్తున్నా, అహర్నిశలు అతని ఓటమి ఎందుకు అంటే నా వ్యక్తిగత కక్ష కోసం కాదు. ఒక ఎంపీనే ఇంత దారుణంగా ఎలిమినేట్ చేయి చంపేయి అన్నాడంటే ఇటువంటి దుర్మార్గుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకి ఎంత అరిష్టం జరుగుతుంది అనేదాన్ని 10 మందికి చెప్పి ఒక దుర్మార్గుణ్ణి పదవీచ్యుతుణ్ణి చేసి మరి ఒక ఉచ్చులో పడి తప్పు చేసిన ప్రజలు మళ్ళీ ఈ అస్తవ్యస్తం అయిపోయిన ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కానీ, సామాజిక వ్యవస్థ కానీ, విద్యా వ్యవస్థ కానీ అన్ని రకాలుగా కూడా అధోగతి పాలైన ఈ వ్యవస్థని సరిచేయగలిగిన ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు. అటువంటి మహానుభావుడికి నానిగారు కానీ మేమందరం కూడా సైనికుల్లాగా ఉండి మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవటంలో ఆయన మార్గదర్శకత్వంలో మేమందరం కూడా కలిసి పనిచేసి మళ్ళీ ఇటుకిటుక పేర్చుకొని కట్టుకోవాల్సిన అవసరం ఉంది.